రాష్ట్రంలో రేషన్ దుకాణాల్లో సరుకుల పంపిణీ పండుగ వాతావరణంలో సాగింది. చౌక ధరల దుకాణాల్ని పునః ప్రారంభించిన ప్రజాప్రతినిధులు లబ్ధిదారులకు సరుకులు అందించారు. వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేశారు. నెలలో పదిహేను రోజుల పాటు ఉదయం, సాయంత్రం సరుకులు తీసుకునే వెసులుబాటు ఉంటుందని ప్రభుత్వం వెల్లడించింది. నేరుగా సరుకులు అందించడంపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో తొలి రోజు సరుకులు పంపిణీ చేశారు. పిఠాపురం, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో రేషన్ దుకాణాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పునః ప్రారంభించారు. ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చౌక ధరల దుకాణాలు తెరిచి ఉంటాయని మంత్రి మనోహర్ అన్నారు. అరవై ఐదేళ్లు పైబడిన వారికి, దివ్యాంగులకు ఇంటి వద్దకే వెళ్లి రేషన్ పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు.
పటిష్టంగా ఉన్న వ్యవస్థని దశాబ్దాల కాలంగా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తూ ఉన్న ఈ రేషన్ షాపుల్ని దురుద్దేశంతో రద్దు చేసి ఎండియు వ్యాన్లు తీసుకొచ్చి దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్రానికి ఎంతో నష్టం కలిగించారు. ఈ ఇరవై తొమ్మిది వేల రేషన్ షాపులు ప్రతిరోజు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిదింటి నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు, నాలుగింటికి ఓపెన్ చేసుకుని సాయంత్రం ఎనిమిదింటి వరకు కార్డుదారులు అందరికీ కూడా అందుబాటులో ఉంటారు. అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులు ఉన్నారు, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటికే వెళ్లి డెలివరీ చేసేటట్టు ఐదో తారీఖు లోపే ప్రతి రేషన్ షాప్ నుంచి ఆ కార్యక్రమం ప్రారంభిస్తాం.
సత్యసాయి జిల్లా పెనుకొండలో మంత్రి సవిత వృద్ధుల ఇంటి వద్దకు వెళ్లి సరుకులు అందజేశారు. కర్నూలు నరసింహారావుపేటలో రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీని మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. రేషన్ అక్రమాలకు చెక్ పెట్టేలా డిపోల్లోనే సరుకులు అందిస్తున్నామని కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, మంత్రి నిమ్మల రామానాయుడు రేషన్ దుకాణాలను ప్రారంభించి మహిళా కార్డుదారులకు బియ్యం, చీరలు అందించారు. వైసీపీ తప్పుడు విధానాల వల్ల ప్రజలకు సరిగా రేషన్ అందేది కాదన్న మంత్రి దుర్గేష్ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకుని రేషన్ పంపిణీలో మార్పులు తెచ్చామన్నారు. మన్యం జిల్లా సాలూరులో రేషన్ డిపో ద్వారా సరుకుల పంపిణీ కార్యక్రమానికి మంత్రి సంధ్యారాణి శ్రీకారం చుట్టారు.
మీకు నచ్చినటువంటి సమయంలో నచ్చినటువంటి రోజున రేషన్ షాప్కి వెళ్ళొచ్చు. ఖచ్చితంగా ప్రతి ఐదు వందల కార్డులకి ఒక్కొక్క రేషన్ షాప్ ఉంటుంది. ఎవరైతే రేషన్ షాప్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కడ కూడా తూకాల్లో కానీ ఇతరత్ర కానీ ఎక్కడ కూడా డిఫరెన్స్ లేకుండా, ఎక్కడ కూడా చిన్న కంప్లైంట్ లేకుండా వాళ్ళకి అందజేసి వాళ్ళ అభిమానాన్ని మీరందరూ కూడా చూరగనాలని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల అవసరాలు గమనించాలి, ప్రజలకు ఏదైతే మంచిదో అదే చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలు. ఏదైనా ప్రజల డబ్బు కొట్టేయాలి, ప్రభుత్వం డబ్బు లేపేయాలి, దాచేసుకోవాలనే ఆలోచన ఉండే పేరుతో కొత్త స్కీములు ప్రవేశపెట్టింది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం.
సత్యసాయి జిల్లా కదిరిలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ చౌక ధరల దుకాణాల్ని ప్రారంభించి లబ్ధిదారులకు సరుకులు అందజేశారు. పుట్టపర్తి నియోజకవర్గం కొత్త చెరువు బీసీ కాలనీలో వృద్ధులు, వికలాంగుల ఇళ్లకు వెళ్లి ఎమ్మెల్యే పల్లి సింధూరారెడ్డి రేషన్ అందించారు. రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీ బాగుందని కర్నూలు జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రేషన్ షాపుల ద్వారా వచ్చే నెల నుంచి రాగులు, జొన్నలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామని పౌర సరఫరాల సంస్థ vice chairman, managing director Manazir Jilani Samoon ఒంగోలులో అన్నారు. మంగళగిరిలోని ఆంజనేయ కాలనీలో ఏర్పాటు చేసిన రేషన్ దుకాణాన్ని టీటీడీ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, వైద్య సేవల మౌలిక వసతుల కార్పొరేషన్ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాస్ ప్రారంభించి నిత్యావసర సరుకుల్ని అందజేశారు. తాడేపల్లి, దుగ్గిరాల మండలాల్లోని అరవై ఎనిమిది రేషన్ దుకాణాల్లో కూటమి నేతలు ప్రజలకు సరుకులను పంపిణీ చేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో రేషన్ పంపిణీని ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ప్రారంభించారు. ఎండీయూ వాహనాల ద్వారా ఇంటి వద్దకే రేషన్ సరఫరా చేస్తామంటూ గత ప్రభుత్వం అవినీతికి పాల్పడిందని ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గళ్లా మాధవి గుంటూరులో మండిపడ్డారు. కృష్ణా జిల్లా గుడివాడలో అరవై ఏళ్లు దాటిన వృద్ధులు, వికలాంగుల ఇళ్లకు వెళ్లి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సరుకులు అందజేశారు. ఏలూరు జిల్లా భీమడోలు, చేబ్రోలులో M L A Patsamatla Dharmaraju, APCOB chairman Ganni Veeranjaneyulu ration దుకాణాల్ని పునః ప్రారంభించారు. ఏలూరులో రేషన్ షాపుల్ని ప్రారంభించిన ఎమ్మెల్యే బడేటి చంటి సరుకులు ఎప్పుడు వచ్చాయనే వివరాలు ప్రజలకు తెలిసేలా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తామన్నారు. జంగారెడ్డిగూడెం మండలంలో చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ రేషన్ దుకాణాల్ని ప్రారంభించారు. విశాఖ గాజువాకలో రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. పేద ప్రజలకు సక్రమంగా సకాలంలో నిత్యావసరాలు అందేలా చూడటమే తమ ప్రభుత్వ ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు. విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు గోపాలపట్నంలోని ఇందిరానగర్ కాలనీలో పేదలకు రేషన్ సరుకుల్ని అందించారు. అనకాపల్లి జిల్లా పాయకారావుపేటలో చౌక దుకాణాలని కూటమి నేతలు పునః ప్రారంభించారు. నక్కపల్లి మండలం గొడిచెర్లలో రాష్ట్ర civil supply director Bodapati Sivadatt ఆధ్వర్యంలో రేషన్ డిపోను ప్రారంభించి వినియోగదారులకు సరుకులు పంపిణీ చేశారు. రేషన్ డిపోల్లో నాణ్యమైన బియ్యం, పంచదార, కందిపప్పు అందించడంపై కార్డుదారులు హర్షం వ్యక్తం చేశారు.
ఇదివరకు వ్యాన్ ద్వారా ఇచ్చినప్పుడు మేము చాలా ఇబ్బంది ఫేస్ చేసాం. ఏ టయానికి వ్యాన్ వచ్చేదో మాకు తెలిసేది కాదు. మేము ఆ టైంలో ఆఫీస్లో ఉండటం జరిగేది. మళ్ళీ ఆ వ్యాన్ ఎక్కడ ఉందనేది చెక్కింగ్ చేసుకుంటూ వేరే సందుల్లో తిరగడం సరిపోయేది. ఇప్పుడు ఒక డీలర్ దగ్గర అనేది ఒక ప్లేస్ అనేది ఫిక్స్ చేశారు కాబట్టి మనకు నచ్చిన టైంలో, మనకు కుదిరిన టైంలో వచ్చి ఆ బియ్యం తీసుకుని హ్యాపీగా వెళ్ళొచ్చు.
మేము పనులకు పోతాము, పనులు చేసుకుని అప్పుడు వాళ్ళు వాళ్ళు వచ్చి ఇండ్ల ముందర పోయి పోయి అంటారు, వెళ్ళిపోతారు. మేము ఇప్పుడు ఇప్పుడు ఇట్లా వేస్తే మేము టైం చూసుకొని వచ్చి తీసుకుపోతాం.
ఇది పదిహేనో తారీఖు వరకు ఇస్తారు కాబట్టి మేము ఎనీ టైం రావచ్చు. వ్యాన్ అనుకోండి, అదే రోజు వచ్చేసి వెళ్ళిపోతుంది. ఎప్పుడు వస్తుందో తెలియదు, మళ్ళీ ఒక టైంకి రాదు.